ఆంధ్రప్రదేశ్లోని తిరుపతిలో భూకంపం సంభవించింది. నేషనల్ సెంటర్ ఫర్ సిస్మోలజీ దీనిని అధికారికంగా ప్రకటించింది. తిరుపతిలో పదమూడు పాయింట్ ఎనభై నాలుగు అక్షాంశం, డెబ్బై తొమ్మిది పాయింట్ తొంభై ఒకటి రేఖాంశం వద్ద భూమి కంపించినట్లుగా తెలిసింది. ఇది రిక్టర్ స్కేల్పై మూడు పాయింట్ తొమ్మిదిగా నమోదైందని National Centre for Seismology Twitter X ద్వారా ఓ పోస్ట్లో తెలిపింది. సెంటర్ ఫర్ సిస్మోలజీ వెబ్సైట్లో కూడా ఈ భూకంప కేంద్రానికి సంబంధించిన ఊహా చిత్రాన్ని ఉంచారు. ఈ భూకంపం అనేది ఉపరితలం నుంచి పది కిలోమీటర్ల లోతులో ఉందని అధికారులు అంచనా వేశారు. ముఖ్యంగా తిరుపతి జిల్లా నాయుడుపేటలోని పిచ్చిరెడ్డి తోపు, మంగపతి నగర్ ప్రాంతంలో గురువారం రాత్రి ఎనిమిది గంటల నలభై మూడు నిమిషాలకు దాదాపు ఐదు సెకండ్ల పాటు భూమి స్వల్పంగా కంపించింది. కొన్ని చోట్ల ఈ ప్రకంపనలకు ప్రజల్లో భయాలు నెలకొన్నాయి. అయితే ఎవరికేం కాలేదు, ఎలాంటి ఆస్తి నష్టం, ప్రాణ నష్టం కూడా సంభవించలేదు. ప్రజలు కూడా ఈ భూకంపంపై ఎలాంటి భయాందోళనలకు గురి కావద్దని అధికారులు సూచిస్తున్నారు.